అందరికీ నమస్కారం. నిన్నటి వరకు మనం పరోపకార పద్ధతిని చెప్పుకున్నాం. నేటి నుండి ధైర్య పద్ధతిని చెప్పుకుంటున్నాం. రత్నైర్మహాభేస్తుతుషుర్న దేవాః నభేజిరే భీమ విషేణ భీతిం సుధాం వినా న ప్రయయుర్విరామం న నిశ్చితార్థాద్విరమంతి ధీరాః. అంటే దేవతలు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. చిలుకుతూ ఉండగా మధ్యలో ఎన్నో విలువైన రత్నాలు వచ్చాయి. అమ్మయ్య, రత్నాలు వచ్చేసేలే, ఇవి చాలా విలువైనవి, ఇవి ఉంటే చాలే, ఇంకా మనకు అమృతం అక్కర్లేదు అని వాళ్ళు సంతోషపడిపోయి సరిపెట్టేసుకోలేదు. అదేవిధంగా ఇంకా ఎక్కువ చిలుకుతున్న కొద్దీ ఎదర కాలకోట విషం, ఎంతో భయంకరమైన విషం అనేది వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కూడా అమ్మో విషం వచ్చింది అని వెనుతిరిగి పారిపోయి భయపడిపోయి వాళ్ళ ప్రయత్నాన్ని ఆపలేదు. సముద్రంలో అమృతం కోసం అమృతం కోసం వాళ్ళు చిలకడం ప్రారంభించారు కాబట్టి అమృతాన్ని పొందే వరకు మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే చివరికి అమృతాన్ని పొందేదాకా వాళ్ళ ప్రయత్నాన్ని ఆపలేదు. అలానే చిలికి చిలికి చివరికి అమృతాన్ని సంపాదించారు. ఇలా ధీరులు అనేవాళ్ళు వాళ్ళు ఏదైనా ఒక పనిని ప్రారంభించి మనం ఇది చెయ్యాలి అని వాళ్ళు పూనుకుంటే కనుక మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ధీరులు వెనుతిరిగి పారిపోకుండా వారు కోరుకున్న దానికోసం వారు ప్రయత్నిస్తూనే ఉంటారు. వారు దాన్ని సంపాదించేదాకా వాళ్ళకి నిద్ర కూడా పట్టదు. ఇది ధీరుల యొక్క లక్షణం. ఇది ఈ శ్లోకం యొక్క భావం.